आज मदहोश हुआ जाए रे मेरा मन मेरा मन मेरा मन, आज मदहोश हुआ जाए रे मेरा मन मेरा मन मेरा मन. Hi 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 hello అండి. మధుహోష్ హువా జాయరే అంటే నా మధుహోష్ మత్తులో అయిపోతుంది, నా మనసు అంతా మత్తులో నిండిపోతున్నది. ఎందుకంటే ఒక రకమైన ఒక చక్కటి వంట ఇంతకుముందే చెప్పాను కదా, ఏదంటే అమ్మమ్మకు సంబంధించిన ఉసిరికాయ పప్పు అని. అది ఎలా చేయాలి అంటే సింపుల్ అండి. నేనన్నీ ఆ గిన్నెలు ఆ స్టవ్లు అవి ఇవి చేయటం నాకు బద్ధకం, సారీ I'm sorry అండి. అది మెయిన్ నాకు అవి కాదు. కానీ ఏంటంటే చెల్లెళ్ళు ఏంటంటే అడుగుతూ ఉంటారు, ఏమండి ఏమండి మనం బెండకాయ ఒక సండే నాడు ఒక ఫోన్ నేను ఒక వీడియోలో చేశాను, ఏమండి ఇవాళ సండే నేను అన్నం తినే రోజు కాబట్టి ఇవాళ నేను ఇదిగో ఫలానా అది చేసుకున్నానండి, ఫలానా అది చేసుకున్నానండి, నేను ఇట్లా బెండకాయ కాయలు కాయలుగా చేసుకున్నానంటే ఎలా చేస్తారో చెప్పండి చెప్పండి ప్లీజ్ మేడం గారు, అక్కయ్య గారు అన్నారు. అది చెప్పటం మర్చిపోయాను, వదిలిపెట్టే ఎందుకులే అని సరే దొంగలాగా తప్పించుకు తిరుగుతున్నాను. ఇట్లాంటివన్నీ కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను, ఎందుకంటే నేను అవన్నీ చూపించను. ఆ గిన్నెలు ఆ డొక్కులు డోళ్ళు పాడు అవి నా వల్ల కాదు, ప్లీజ్ ప్లీజ్. కానీ చెప్పేసేస్తాను, మీరు చక్కగా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. చక్కగా అర్థం చేసుకున్న తర్వాత ఏమి పెద్ద ఏదో అట్లా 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 అన్నీ డిస్ప్లే చేయాల్సిన అవసరం ఏం లేదు. అయితే కమింగ్ టు the point, డైరెక్ట్గా వచ్చేసిద్దాం. అయితే ఇప్పుడు ఏంటంటే పప్పు, ఉసిరికాయ పప్పు. ముందు పప్పు మీరు హాయిగా ఎంత కావాలో మీకు క్వాంటిటీ ఏంటో దాన్ని బట్టి చూసుకోండి, మీకు ఎంత కావాలో అనేది. అయితే అది కుక్కర్లో ఒక 4-5 విజిల్స్ రానివ్వండి. చక్కగా బాగా మెత్తగా ఉడికింది అనేది మీకు తెలుస్తుంది. మీకు అర్థమైన తర్వాత పక్కన పెట్టుకోండి. ఉసిరికాయలు ఏం చేస్తారంటే బాగా ఒక పావు కిలో కానీ బాగా బాగా ఇన్ని ఇన్ని ఉసిరికాయలు దానిలో ముందే అంతకు ముందే ఏం చేయాలంటే చక్కగా కడిగేసి కట్ చేస్తే కనుక దాని మధ్యలో ఒక సన్న ఇంత చిన్న గింజ ఉంటుంది, అది తీసేయాలండి. అది తీసేయాలి. తీసేసిన తర్వాత ఏం చేస్తారంటే ఆ పప్పు ఉడికిన పప్పు ఉంటుంది కదా, ఉడుకుతున్నప్పుడే పప్పు ఏం చేస్తారంటే అట్లా పెట్టేసేస్తారు. ఇదేంటంటే ఈ ఉసిరికాయలు కూడా కొంచెం ఇన్ని ఇన్ని నీళ్లు పోసి ఉడకబెట్టేసేయండి గిన్నెలో. అవి బాగా మెత్తగా ఉడికిపోతాయి. 5 నిమిషాల్లో ఊరికే దూది పింజలాగా అయిపోతుందండి, ఉడికిపోతుంది. రెండు కలిపేసేసిద్దరు కానీ రెండు ఆ పప్పులో ఇది వేసేసేయండి. తర్వాత కడాయి తీసుకుని ఇంత వేరుశనగ నూనె తీసుకోండి. వేరుశనగ నూనె, పప్పు వేరుశనగ నూనె అంటే ఏంటి, పల్లి ఆయిల్. తీసుకున్న తర్వాత దానిలో కొంచెం ఇన్ని మెంతులు వేయండి, కొంచెం మెంతులు వేయండి, కొంచెం అర స్పూను ఆవాలు వేయండి, ఒక చెంచా మినపప్పు వేయండి. తర్వాత దీనిలో జీలకర్ర వేయద్దండి. తర్వాత ఏం చేస్తారంటే ఒక ఎండు మిరపకాయలు, 2 ఎండు మిరపకాయలు తుంచి వేయండి. తర్వాత ఏం చేస్తారంటే 2 రెబ్బలు కరివేపాకు చివరికి అనమాట. ఇదంతా ఈ తిరగమూత చివరికి అనమాట. బంద్ చేసిన తర్వాత 2 రెబ్బలు కరివేపాకు చక్కగా వేసేయండి. తర్వాత ఏం చేస్తారంటే ఇంగు వేయాలి బాగా. ఇంగువ బాగా ఇంత ఇంత చక్కగా ఇంత మంచిగా బాగా ఒక అర చెంచా ఇంగు వేయండి. వేసిన తర్వాత ఇదంతా అయిన తర్వాత ఈ ఉడికిన పప్పు అదంతా ఉడికిన పప్పును ఈ ఉసిరికాయలు ఇవన్నీ తీసి దానిలో వేసేయండి. ఉప్పు వేయండి, కారం వేయండి, పసుపు వేయండి. కొంచెంసేపు అట్లా రుచి చూడండి, కొంచెం ఎంత బాగుంది, ఎలాగ ఎంతవరకు వచ్చింది, ఎంత చక్కగా వచ్చింది అని మీకు రుచి తెలుస్తుంది. కారం కావాలంటే దీనిలో పులుపుగా ఉంది కాబట్టి, పులుపు వస్తువు కాబట్టి కారం కూడా బాగానే పడుతుంది. కాబట్టి ఏంటంటే కారం కూడా చక్కగా వేసుకోండి. కారం పడుతుంది కాబట్టి ఉప్పు కూడా బాగానే పడుతుంది. కాబట్టి ఏంటంటే దీనిలో చక్కగా వడియాలు చక్కగా వేయించుకోండి. చక్కగా వేడి వడియాలు వేయించుకుంటే చాలా బాగుంటుంది. లేదు వడియాలు లేవు అంటే కనుక ఆలు చిప్స్ తెప్పించుకోండి. ఆలు చిప్స్ తెప్పించుకుని ఆలు చిప్స్తో తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి, లేకపోతే ఎండాకాలం అవుతున్నది కాబట్టి మీకు చుట్టుపక్కల రావు ఉండొచ్చు ఈ ఉసిరికాయలు, రాచ ఉసిరికాయలు. మామూలు ఈ పెద్ద పెద్ద ఉసిరికాయలు కాదండి, ఇప్పుడు వస్తాయన్నమాట రాచ ఉసిరికాయలు, చాలా అందంగా ఉంటాయన్నమాట. నేను తమ్నేల్లో పెట్టాను, అవే అనమాట. కాబట్టి ఏంటంటే ఆ పచ్చడి చేసుకోండి, చక్కగా తినండి. అచ్చంగా అన్నంలో కలుపుకోవాలి. చక్కగా ఇంత బాగా 2 చెంచాలు నెయ్యి వేసుకోండి. చక్కగా మంచిగా వేడి వేడి అన్నంలో వేడి వేడి పప్పు చక్కగా కలుపుకొని తినేసేయండి. చాలా బాగుంది. చాలా బాగుంది అంటే thanks Indira గారు అని మాత్రం చెప్పండి. మీరు చేసుకున్న తర్వాత తిన్న తర్వాత నాకు చెప్పండి తర్వాత, ఇదిగోనండి మేము ఇలా చేసుకున్నాము, ఇలా తిన్నాము, చాలా బాగుందని. సో ఇంతేనండి ఉసిరికాయ ఉసిరిపప్పు అనమాట. మా అమ్మమ్మ పేరు కూడా తలుచుకోండి, కోటంరాజు సీతారామమ్మ గారు ఆవిడ పేరు, కోడూరులో ఉండేవాళ్ళు. కాబట్టి ఏంటంటే మీరు మా అమ్మమ్మకు కూడాను thanks చెప్పండి. ఆవిడ కూడా ఏ లోకల్లో ఉన్నా సంతోషిస్తుంది. నాకు కూడా thanks చెప్పండి. నేను నాకు కూడాను నాకు అమ్మయ్య అనేది ఒక ఊపిరి పీల్చుకుంటాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.